దీనికంతకు కారణము నీవే, నీవే, నీవే. కాలము, కర్మము, సుకృతము, దుష్కృతము వీటి ప్రభావము చేతనే ప్రాణికోటికెల్ల సంతోష దుఃఖములు, జయపజయములు, కీర్తోపకీర్తులు, జనన మరణములు నిశ్చల ప్రాప్తము నిజవరించయు కొందరు మునులు చంచల స్వభావులై మరచి తేజస్వరూపులైన మహారుషులం మేమేననియు ఈ కోపకు అర్హులైన కొందరు దేవతలు ధీమంతులై మేము చెప్పిన శాసనమని గర్వోన్మత్తులై విర్రవీగి పరాకు చేయుచుందురు. అట్టి శాసకులను క్షణములో నిర్వాహకులుగాను తుడిలో తాపసులుగాను చేయుచున్నదే మహత్తర శక్తివంతమైన కాలమహిమ. ఈ కాల మహిమకింత అంతర్లీన మహత్తము లేకున్నచో నేనీనాడు ఇంద్రలోకమునకు పోనేలా పోయితిని పో. విశిష్టతాసీనుడై ఆవశిష్ఠుడందుండనేలా ఉండబో. అప్సరస నృత్య గానములతో ఆనందించువాడు ఊరకుండక భూలోకమునందుకైనా సత్యసంధుడున్నాడా అని ప్రశ్నింపనేలా ప్రశ్నించబో. అంతమంది ప్రముఖులు ప్రాజ్ఞులు ఇంద్రసభలో ఆ కపట వశిష్ఠుడొక్కడే లేచి తనలో విషమంద్రును సందేహింపక పిడికిలి బిగబట్టి ఆ ముష్టి హస్తముల పైకెత్తి గొంతు సవరించుకొని నోరు మారడంతో చేసి ఉన్నాడు. సూర్యవంశపు రాజు హరిశ్చంద్రుడు సత్యసంధుడుగా లోకఖ్యాతి వహించి ఉన్నాడన్నది చాలక ఆ తాపసోత్తమునర్థుడు వికడించి అనర్ఘళముగా ఉన్నాడు ఉన్నాడు ఉన్నాడంటూ జగద్భేరి పటాటోపముగా హరిశ్చంద్రుడి పేరు పలువారు నూడవనేలా. అది విని సభలోని వారందరూ ఒక్కమారుగా లేచి మునిజన గరిష్ట వశిష్ఠాన్ని వంత పాడి కరతాళుడి మ్రోయించి ఆ ముష్టి వశిష్ఠి ఎన్నికను మెచ్చుకొని నేలా వానిని మెచ్చుకునేను నాకైన లోఠమిడిని నేను ఊరకుండక నా చెంతనే ఉన్న తగుల మరి నారదుడు ఆ సమయమున నన్ను ఆక్షేపింపనేలా. అతడు కలహప్రియుడు నరింగియు పాదాసి నధ్యమునే పెడచవున పెట్టక దిక్కున లేచి తదేకమ్ము వట్లంటిని. ఎవని పేరు సభలో సత్యసంధుడని విని మీరందరూ చప్పట్లు చర్చినారో వానిని వానిని వంకించదను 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 అని జనాంతికముగా నేననుచున్న నా పలుకులు సంపూర్తి కాకముందే ఆ దుష్ట వశిష్ఠుడు నా పైగా చూచి, వారి విశ్వామిత్ర, నీవే హరిశ్చంద్రుడు వంకించదువేని శిరమెల్ల కొరికించుకొని సిగ్గు విడచి దిగంబరంబుగా పాద రక్షమును దండమెరను రాల్చి గాడిదపై వాఢవాఢలను ఊరేగెద అని విజృంభణ జ్యేష్ఠుడై ప్రతిన చేసెను. వాడు ప్రతిన చేసినను విని ఊరకునడిగి విశ్వామిత్రుడ సమర్థుడా, తపబలహీనుడా, కారదీక్ష రహితుడా, లేక తెలివి తక్కువ సుంఠుడా? వెంటనే నేను లేచి, వారి ముష్టి వశిష్ఠ, హరిశ్చంద్రుడు నేనే బొంకింతు, నీకు నాకు పందెం ఇదే, ఈ పందెములో నాదే జయము. అట్లు బొంకింపనేది నేని నా శపథము కూడా వినుము. హిమశైలమును శివుని గూర్చి ఘోరతపమునర్చి ఆ మృత్యుంజయుని చేతనే అమోఘ తపశక్తిని ఆర్జించి అంతర్ధాంశపు హరిశ్చంద్రుడికే ద్వారా మోసి మహిని పెక్కు యుగంబుల రాజోత్తమ నీ సురరాజ పీఠంబు నిలుపుదని శపథము చేసి తిని. నా శపథమునకు ఆ వశిష్ఠుని ప్రతిగ్రహ మధ్య నిరపరాధి హరిశ్చంద్రుడి నాడు నిష్కారణముగా పరీక్షాపాత్రుడు కావలసి వచ్చి స్వర్గమునందప్పుడు సభారంభమునే సత్యసంధుడొకడే కలిగిన తెల్పడంచి ఆ సందర్భ ప్రసంఖ్య వాగిన ఆ వేఘనుడింద్రుడి పక్షపాత బుద్ధియే ఇప్పటి ఇంతటి అకృత్య ప్రేరణకు మూల కారణమైనది. వారి పాకశాస్త్ర ఇంత సభలో నేనున్నాను తెలియకుంటివా? కాక కళ్ళకు పదవెక్కి క్షణికమైన కోరికతో కామందుడి వై అర్ధరాత్రి గౌతమాశ్రమంలో చేరి కోడిలాగా కొక్కర కోడి కూయటమనుకుంటివా? గౌతముడు ఆనాడు కరణింప బ్రతికినావు, కానీ నేనలా కరుణించి విడిచివాడు కాను. వాచాల, ఏ పదవి వైభవములతో తలమునకులై కన్నుగానక మిడుసుపడుచుంటివో ఆ నీ పదవి, నీ ప్రభుత్వము నిప్పని నివురలై నీ పాడు దేవతల చల్ల చదురుగా చెట్టుకొకడు గుట్టకొకడు పడి ఉండి దురవస్థలను నలిగి కృషించు కాలమాసన్నమైనప్పుడే ఈ మానవుని మట్టి గానించుమది అహంకారము ఎప్పుడు విడుతువు? ఇప్పుడు రక విడుతువా? నేనింతటి రాజర్షినై, బ్రహ్మర్షినై, అయోని సంభూతనై, యోగానిష్ట గరిష్ఠుడనై ఏ క్షణమైనను నీ తలదన్న మహర్షి నేనే నన్న సంగతి నీకు తెలిసి నా కోపములోని అంతరార్థము నిరర్థకమని వేచించదువేని మదియ తపోబల పరమాణ పుజ్వాలలు నిన్ను నీ లోకమెలను ఈ క్షణమే, ఈ క్షణమే లోసనము చేతును, లోసనము చేతును, లోసనము చేతును. కాదు, ప్రస్తుత కర్తవ్యం అది కాదు. ప్రస్తుత కర్తవ్యము ఆ జన్మ విరోధి వశిష్ఠునితో చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చుటయే. ఈ దుర్ఘటమైన కార్యక్రమంపై వేసుకున్నందుకు అనివార్యముగా దానిని నిర్వహింపవలెనని ఇందు నాకు జయమా పరాజయమా? హరిశ్చంద్రుడు నా మాయాచారమున పడక అబద్ధమాడుకునను సాటి రాచపట్టి సత్యకీర్తి ప్రపంచ స్థాయిగా నిలుపకాణమైతనని సంత సంభే నాకు జయంబగునా? వశిష్ఠకున్నంత సంకటము నాకు లేదు. అయినను అపర బ్రహ్మ, అపర బ్రహ్మనే ఈ విశ్వామిత్రునికి అపజయ భయమేటికి? ఉద్భుత్సంతతితోఢపోరి సురలోక లోకంబుండు గల్పించి దివ్య తపశ్శక్తి త్రిశంకునందనునిసే భవ్యుండు వాక్సృష్టికి ప్రతి సృష్టి ఘటించే బ్రహ్మపదం ఏ రాజర్షి సాధించే. అట్టి తపోరాశి తలంప వాని కవే వాటిల్లు జయారంభము జయారంభము జయారంభము. కావుననే హరిశ్చంద్రుల స్థానమున కేగి లెక్కలేని రొక్కం అడిగి హరిశ్చంద్రుని చేజిక్కించుకున్నాను. ఇప్పుడు అతనిని ఆకర్షింప శృంగార రూపురేకు భుజంగులకు మాతాంగంగులు సృజయించదా. ఓం ఓం.